అందరికీ నమస్కారం అండి. స్టేజ్ మీద ఉన్న dignitaries and press and media, very warm welcome and thank you so much for the love and support for the Andela Ravalidi. It's a compromise, it's an mix and combination of passion and profession. ఎందుకంటే ఇంద్రాణి గారు from the age of 8 years to now she has done almost 1,000 performances, 1,000 performances. దాంతోపాటు ఇండియా వదిలేసి వెళ్ళిపోయినా కూడా అదే యుఎస్లో డ్యాన్స్ స్కూల్ సెటప్ చేయడం, అక్కడ చాలామంది అరంగేట్రం చేయించడం, అది కాకుండా అక్కడ చాలా షోస్ చేయడం, అది అక్కడ వరకే లిమిటెడ్ కాకుండా మళ్ళీ అది ఒక సినిమాటిక్ వేలో చూపించాలి. ఒక హౌస్ వైఫ్ ఎట్లా అయితే తన ప్యాషన్ని కిల్ చేయకూడదు అనుకుంటే ఏం చేయొచ్చు, మళ్ళీ ఎన్ని అవార్డ్స్ గెలుచుకోవచ్చు అన్నదే ఈ సినిమా. ఆల్రెడీ ఆడియన్స్ అప్లాస్ కంటే కూడా ముందు చాలా ఫిలిం ఫెస్టివల్స్లో, ఆల్మోస్ట్ లైక్ 8 ఫిలిం ఫెస్టివల్స్లో across the globe this film had made secured lot of awards. And September 19th థియేటర్స్లో it gonna get lot of applause. And దసరాకి ఇది మన ఓటీటీలోకి వస్తుంది. And thank you so much for giving me this opportunity. And also ఆదిత్యలో the songs are trending a lot. Congratulations Karthik and congratulations to Aditya Music. And Indrani garu, I know we all are from the same bench. She's from DC, నేను డాలస్. అందరం ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సినిమాల మీద ప్రొఫెషన్తో, ఇంట్రెస్ట్తో, ప్యాషన్తో చేస్తున్నాము. యా, నేను ఓటీటీకి సినిమాలు చేయడం, ఇప్పటికే నేను 1800 ఫిలిమ్స్ కంప్లీట్ చేశాను ఓటీటీలో లాస్ట్ 5 ఇయర్స్లో. So this is my 1800 film for the Amazon. So this film gonna give me lot of emotion, I know, yeah, because we all are from the same place. She is also from Vijayawada, నాది విజయవాడ. <laughs> మా తన అన్నట్టు she is from US and నాది యుఎస్. సో ఇట్లాగ అనమాట. But anyways, at the end we all are Indians. That's the end of the matter. And thanks a lot sir, thanks so much. మీరు ఇలాంటి కంటెంట్స్ని బాగా సపోర్ట్ చేస్తారు, ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేయాలి. అండ్ ఆడియన్స్ కూడా ఇంకా బాగా చేసి డబ్బులు బాగా వచ్చి ఆవిడ ఇంకా మంచి సినిమాలు చేయాలని, ఇలాగే కల్చర్ వైజ్ దాన్ని మళ్ళీ మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. And thank you so much అండి.